ఏయ్! ఏయ్!
ఈ అమ్మే అమ్మే అన్ని అమ్మేది నువ్వురా. ఈ అమ్మే అమ్మే అన్ని అమ్మేది నువ్వురా.
గాడిద మహోడా, గాడిద మహోడా, గొట్టాలు ఏమినోడు అప్పలాలు అమలా నువ్వా?
ఎవరు నీ గొట్టలు అమ్మన్నాడు నువ్వు చూసా?
గొట్టాలు ఏమినోడు అప్పలాలు అమలా నువ్వా?
ఎవరు నీ గొట్టలు అమ్మన్నాడు నువ్వు చూసా? ఏ ఏందిరా
ఏ ముసుగేసి అటు ఇటు చూస్తున్నావు దొంగోళ్ళలాగా?
నేను దొంగలాగా పడ్డా నీకా?
మరి ముసుగేసి ఆ బర్రెలకి వెళ్ళి చూస్తావు ఎందుకు? బర్రెలు ఏడకపోతుంది ఏడ ఉన్నాయిగా.
దొంగలాగా చూస్తున్నా నేను.
మరి ముసుగు ఎందుకు వేసా?
ముసుగేసుకుంటే ఎండకుందని, ఎండకుందని రా, ఎండకుందని.
ముసుగేసి అటు ఇటు తిరుగుతున్నావు ఎందుకు నువ్వు?
ఇప్పుడు నీకేందంట?
ఏ
నేను ముసుగేసుకుంటే నీకేందంట?
అదే నేను ఎత్తుక్కోవడానికి ఎవడో ఎవడో అని చూస్తా మొత్తం తిరిగిపోతున్నా నేను.
నేను ముసుగేస్తే నన్ను ఎత్తుకునే దేనికిరా? నన్ను ఎత్తుకునే దేనికిరా? ఏంది?
ఆవేశపడమా, ఆవేశపడ్డా నాలుగు కట్ చేస్తా ఈసారి చదువుతున్నా.
నాకు మహా మహా కోపం ఎక్కి బాగా ఏదవా ఏదో చంపుతాడు, నాలుగు తెంపుతాడు.
ఆవేశపడ్డావా నాలుగు తెంపేస్తా. అది చెప్పేది వినకుండా ఊరికి ఆవేశపడుతున్నావు ఎందుకు?
ఏది మరి లేకపోతే ఏంది నా దగ్గరికి వస్తావేందిరా? ఏందిరా?
ఫ్యాన్ తీసి మొహం మీద కొడతా.
ఎవడు నువ్వు రాసుకెళ్ళి ముండా కొడతా.
ఆవేశపడుతున్నా గుగ్గిలు అమ్మేవాడా?
ఏ పోరా అన్న.
చెప్పేది నువ్వు ఏం చెప్పేది ఏంది?
ఏంది నీ చెప్తే నేను నువ్వు చెప్తే తినేది
సాయంత్రం పూట మన పంచాయతీలో ఒక నలుగురు పెట్టారు.
పెట్టుకో.
80 పెట్టేది కాదు, నలుగురు పెట్టారు. అప్పడాలు పంచాలి వాళ్ళకి. అప్పడాలు పంచాయతీలో రేషన్ వస్తుంది కదా, రేషన్తో పాటు అప్పడాలు కూడా వచ్చినాయి అంట.
అప్పడాలు పంచుకోరా.
యో ఇను ఇంటింటికి తిరిగి
ఏంది ఏంది? నేనేనాలా అవసరమా నాకు? నేనాలా అవసరమా?
ఇంటింటికి తిరిగి అప్పడాలు పంచాలి బాబాయ్.
ఎవడు నేను అప్పడాలు పంచేవాడు?
పంచాయతీలు వచ్చినాయి,
ఏ నేను అప్పడాలు పంచేవాళ్ళగా పట్టాను ఇంటింటికి తిరిగి. నేను అప్పడాలు పంచేవాడు.
పంచాయతీలు వచ్చినాయి
ఏ నేను అప్పడాలు పంచేవాళ్ళగా పట్టాను ఇంటింటికి తిరిగి. నీకేమన్నా చేతుకున్నా అనుకున్నావా?
కాదు చెప్పే ఈయన
లేకపోతే ఏంద్ర నువ్వే పెద్ద సోకారవా? లేకపోతే నేను అప్పడాలు పంచేది ఏంద్రా?
శాలరీ పెద్ద నెలకి నెలకు ఒక్కసారి సరే ఒక 50,000 పంచుతారు.
ఏ ఎవడు కావాలరా నీ శాలరీ? నీ శాలరీ ఎవడు కావాలి యాదవ్? ఏ నాకు అవసరం లేదు పో.
యో అప్పడాల ప్యాకెట్లు ఇంటికి వచ్చి ఒక 30 ఇస్తున్నారు.
ఏ పో. ఏ పోరా, అప్పడాలు లేదు నాకు అప్పడాలు లేదు పోరా.
ఇను వర్షాకాలం కదా, వర్షాకాలం అప్పడాలు వేసి తింటారని చెప్పి అప్పడాలు పంచుతున్నారు.
యాదవ్ ఏంది ఇనేది? ఏ నాకు అవసరం లేదు పోరా.
యో ఇను చెప్పేది వింటా వినవా?
ఏంది లేదు నేను అప్పడాలు అమ్మేవాడా ఇలా అప్పడాలు పంచేవాళ్ళగా అడుగు దెంగేవాళ్ళగా పడుతున్నాను ఎవరు నీకు?
గొట్టాలు వేసి అమ్మేవాడు అప్పట్లో నువ్వు.
నువ్వు చూసావా? నువ్వు చూసావా? గొట్టాలు అమ్ముతావు, అవి అమ్ముతావు, ఈ అమ్ముతావు అని చెప్తావు. ఎవడు రాసుకెళ్ళి ఉండకూడదా?
సైకిల్ మీద తిరిగి అమ్మలు నువ్వు గొట్టాలు సమోసాలు.
నువ్వు అమ్మేది అమ్మేది నువ్వు, నీ ముఖం అట్టనే ఉంది.
నువ్వు మైక్ పెట్టుకొని సైకిల్ వేసుకొని గొట్టాలు అప్పడాలు సమోసాలు అమ్మలా?
నువ్వు అమ్ముకో, నువ్వు అమ్ముకో సమోసాలు గొట్టాలు అవి అప్పడాలు అవి అమ్ముకో బండి మీద.
నేను చెప్పేది నువ్వు నాకు ఆల్రెడీ పని మన ఊర్లో చెప్పారు నీ గురించి.
రే ఎవడు చెప్పింది? ఎవడురా ఎవడు?
యో ప్రభుత్వం అప్పడాలు ఇస్తుందిగా, ఇంటికి వెళ్ళి పంచులో ఏమైంది?
ఇస్తే తిను, అమ్ముకో, నువ్వు పంచుకో. నాకు అవసరమా?
నెలకి 10,000 రూపాయలు శాలరీ, 4 రోజుల డ్యూటీ.
నాకు అవసరం లేదు. నాకు అవసరం 10,000 కాదు, 10 పైసలు కూడా నాకు అవసరం లేదు.
చెప్పేది బరిగొడ్లు కట్టేసిన కాడ నుంచి ఎలా అయింది?
వదిలా. నేనా నీకు రోగం రా, నీకు రోగం రా, మాయ రోగం, నీకు జబ్బురా, నీకు రోగం రా, నీకు రోగం రా, మాయ రోగం, నీకు జబ్బురా.
మాయరోగమా నీకేమన్నా? ఏమన్నా
యాదవులు అంబిడి కొడక నీకు రోగం రావాలరా? నన్ను నాకు రమ్మంటావా? ఎవడురా యాదవులు అంబిడి కొడక? సిగ్గు లేదండి.
కుక్కలు కాల్చేవాడా?
ఏ ఎవడు కుక్కలు కాసేది? యాదవ్ అంబిడి కొడక కుక్కలకు ముందు పెట్టేవాళ్ళు ఉండవురా.
అప్పడాలు పంచలే నువ్వా?
నాకు అవసరం లేదు పోరా, నాకు అవసరం లేదు.
అప్పడాలు పంచ నువ్వా? ఆగు మరి చెప్పాను.
ఏంది నువ్వు చెప్పేదా? ఏంది? ఏ ఏంది ఏంది చెప్పు, ఏం చెప్పయ్యా?
ఏంది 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 చెప్పు.
ఏంది నేను పంచరా, నేను పంచను రా, నాకు అవసరం లేదు, అప్పడాలు లేదు.
అప్పడాలు పంచుతా పంచవా? సాయంత్రం నలుగురు కావాలా? ఏది చూడు ఇను, 5,000 ఓట్లు ఉండదు మా, 5,000 ఇల్లు ఉన్నాయి మనకి పంచాయతీలో.
రే ఇప్పుడు నీ అట్లా ఇల్లా ఇల్లు నీ ఏంది పంచాయతీలో ఉంటే నీ చెప్పినట్టు చేస్తున్నావే.
పంచాయతీలో పంచాయతీ మొత్తం పంచాలా?
నేను 500 ఇల్లు కట్టానన్నట్టు చెప్పి పెద్ద సోకారులా చేస్తున్నావు కదా నీకు.
నేను చెప్పేదేను.
నీకేమో నీకు ఇల్లు ఉన్నాడు రా.
ఏ ఎట్లా ఇగో చెప్పేదేను, ఇది కానీ చేసావు నెక్స్ట్ చూడు, మొక్కలు పోయి మొక్కలు నరకతారు చూసే రోడ్లు అమ్మడు మొక్కలు అవి కత్తులు అవి కూడా నీకు చెప్పిస్తా.
ఏంది నేనేదా నీ మాట వినాలేంది? ఏంది చెబుతానంటే ఏందో గోషా ఏంది ఏందిరా? నాకు అవసరం లేదు పోవా. ఏదో మొక్కలు ఇప్పిస్తా ఈడేందో మొక్కలు వీడి కింద నేను పని చేసినట్టు. ఎవరు నిన్ను ఏ నరుక్కో ఏలే.
రోడ్ల పక్కన మొక్కలు నరికి ఏం పని ఉంటుంది? నెలకి ఎంత తెలుసా? ఎంత?
ఏందిరా నాకు ఎంత అయింది?
25,000 శాలరీ, నెలకు ఒక రోజు పని చేసేది.
నా పాతికి నాకు అవసరం లేదు పోరా.
ఏ మున్సిపాలిటీ వాళ్ళు పని అది.
ఎవరు పోరా? నాకు మున్సిపాలిటీ లేదు, గెలిచి పార్టీ లేదు దెంగాష. నాకు మున్సిపాలిటీ లేదు, గెలిచి పార్టీ లేదు దెంగాష.
నువ్వు ముందు ఈ పని చేస్తావు చేయవా?
ఎవరు నువ్వు? నేను చేయనురా, నేను చేయను, నేను పంచను, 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 నాకు అవసరం లేదు పో.
అప్పుడు పంచవా? అప్పుడు పంచవా? కాలు ఇరగొడితే అప్పుడు ఇరగొట్టినట్టు,
ఏ ఎవరు కొడతారు? ఎవరు కొడతారా?
కాలు ఇరగొడితే అప్పుడు ఇరగొట్టినట్టు.
ఏ ఎవరు కొడతారు? ఎవరు కొడతారా?
ఏయ్ ఎందుకు కొడుతున్నా?
ఎవరు కొడతారా? ఈనాడు కాలు ఎరగొడతానంటాడు.
ఎందుకు కొడుతున్నా?
ఎందుకు కొట్టేది మరి?
ఎందుకు కొడుతున్నా?
నాకు ఏ నాకు కోపారమేంద్రా?
కుపారంలో.
కాలు ఎరగొడతాను, కాలు ఎరగొడతా ఉంటారా?
ఏయ్
ఏంటికి ఎరగొడతా? నీ సొమ్ము ఏమైనా పెట్టావా? ఎరా నీ సొమ్ము ఏమైనా పెట్టావట్రా నాకు? ఏదో అంబిడి కొడతా.
నువ్వు బరిగొడ్లు కదా తిరగ చూస్తావు.
ఏం చేస్తా? బరిగొడ్డు కాడ దొరికితే ఏం చేస్తా?
సుత్తి తీసుకొచ్చి అంతే ఎముక మీద కొడతా.
ఏం నిన్ను ఎరగొడతారా? నిన్ను ఎరగొడతారా అంబిడి కొడక? చుట్టూ తీసుకొచ్చి నీ కాళ్ళు దొక్కిస్తా అంబిడి కొడక.
ఏయ్
బండి పండ పెట్టి తొక్కిస్తా కాళ్ళు బర్రెలు చేస్తా ఏమనుకున్నావు?
ఏయ్ మరమరాలు మరమరాలు ఏ పమ్మేవాడా?
యాదవులు అంబిడి కొడక. నువ్వురా ఏ పంపుకునేది?
బఠానీలు
బఠానీలు మరమరాలు ఎడ కంపెనీలు అమ్ముకోరా, బిస్కెట్ కంపెనీలు అమ్ముకోరా, బాగా పనికి వస్తావా?
సెంటర్లో బఠానీలు అమ్ముతారు చూడు, ఏజీ పప్పు ఏపి అమ్ముతారే అట్లుండవు నువ్వు.
ఎడ కొట్లు అమ్ముడు తిరిగి తిరిగి యాదవా నువ్వు ఉంటావురా.
పిల్లులు జంగి పిల్లులు,
నువ్వు అసలు నిన్ను రమ్మన్నాడు నా దగ్గరికి. నా దగ్గరికి వస్తావు ఎందుకురా? ఏం పని నీకు?
ఏయ్ జంగి పిల్లులు తినేవాడా?
ఏ పని రా? అందరూ కూడా దూడ బయలుద్దాం అనుకున్నాను. నా దగ్గరికి రావద్దని చూస్తావు ఏందిరా? ఏమిరా ఏంది నువ్వు చెప్పేది బావా?
మాట చెప్పేది అప్పుడు కొత్తగా వచ్చింది ఏ ఫస్ట్ స్కీము.
ఏ నాకు అవసరం లేదని చెప్పాను ఇందాక చెప్పాను నీకు, పొద్దుగా చెప్పను. నాకు అవసరం లేదు. నేను అప్పడాలు అమ్మేది ఏంది?
నేను చెప్పేది ఇగో నేను చెప్పేది సాయంత్రం తట్టలో పెట్టుకెళ్ళి పంచాయతీ ఇచ్చి రావడమే.
అప్పడాలు పంచేది ఏందిరా? ఏరా నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టుకొని వెళ్ళు.
ఏ గొట్టాలు ఏమినోడు అప్పలాలు అమ్మలా నువ్వా?
ఏ నువ్వు పెట్టుకొని వెళ్ళవా? ఎవరు నీ గొట్టాలు అమ్మన్నాడు నువ్వు చూసా?
గొట్టాలు ఏమినోడు అప్పలాలు అమ్మలా నువ్వా?
ఎవరు నీ గొట్టాలు అమ్మన్నాడు నువ్వు చూసా? నువ్వు చూసావురా గొట్టాలు అమ్మాను?
ఇగో ఇంక ముందు చదువుతాను ఇప్పుడు నీకు చెప్పిన మర్యాదకు అప్పడాలు ఎత్తుకొచ్చి పంచుతాం నేర్చుకో.
ఏ బారా బా, ఏంది నీకు నాకు మర్యాద? నువ్వు పంచుకోరా.
డబ్బులు ఇప్పిస్తా, 10,000 రూపాయలు శాలరీ.
ఏంది ఏం లేస్తున్నా? ఏంది ఏం లేస్తున్నది? ఎవడు రాదోలా ఎంపి కొడుకు సిగ్గులేదు చేరాలు.
ఏ MBA చేసిన వాడికి కూడా 10,000 రూపాయలు ఎత్తలేదు. నీ
యా ఆడికి పోతే నీవు తీసుకొని తిరగరా ఎల్లంపటి కొంపలంపటి తిరుగురా, కొంపలంపటి తిరిగి పని పాటలేదు అనుకుంటుంది.
కాకులు కాల్చేవాడా? నీకు చెప్పేది అర్థం చేసుకో నేను మంచిగా.
పని పాటలేదురా నీకు. నీకు పొలాలు ఎప్పుడు తిరుగుతాం, ఈ తిరుగుతాం, ఊర్లు ఎప్పుడు తిరుగుతాం, ఈ తప్ప రెండో ఆలోచన లేదు నీకు.
నేను చెప్పేది వచ్చే నెలలో ఇంకో పథకం ఉంది, కాకులు కాల్చే పథకం.
ఏ కాకులేదు
అది కూడా నీకు
కాకులేదు.
అది కూడా నీకు
నేను కాచేది కాకులు కాకులు కాయి అవి కాయి ఇవి కాయి.
అది కూడా నీకు ఇప్పుడు తాగు మాట, ఆగు ఆగు నాకు దిగో చెప్పేది నేను.
నాకు అవసరం లేదు పోరంటే.
చాలా ఉన్నాయి పంచాయతీల పనులు.
ఏయ్ నాకు అవసరమా పంచాయతీలో పనులు అవసరమా?
ఇగో దోమలకు మందులు కొట్టే పని కూడా ఉంది.
లేకపోతే నాకేమైనా ఉద్యోగమా? నువ్వు కొట్టుకో దోమలు వాటికి ఈగలకి వీటికి కొట్టుకోరా యాదవా.
నీకు ఎన్ని ఇగో పంచాయతీలు ఎన్ని కార్యక్రమాలు తెలుసు, అన్ని నీకే పెత్తా.
నాకు అవసరం లేదు పోరా.
ఇగో ప్రతి దానికి డబ్బులే.
ఏయ్ నాకు అవసరం లేదన్న పోరంటే ప్రతిదానికి డబ్బు నువ్వు ఇచ్చేదేంద్రా? నాకు ఇచ్చేదేంద్రా? యాదవ లంబిడి కొడక సిగ్గులేదంటారు నీ ముఖానికి.
ఏయ్ మజాక్ చేస్తా.
యాదవ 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 నా సిగ్గులేదంటారా?
ఏయ్ తగలుతుంది చదువుతున్నా.
యాదవ లంబిడి కొడక తగిలేదేంద్రా? నువ్వు రావద్దంటే నా దగ్గరికి వస్తాయింద్రా?
నువ్వు ఏడకి వెళ్తా? సరే ఏడకి వెళ్తా వెళ్ళు.
ఏడకైతే నీకెందుకురా?
నువ్వు ఆగు చెప్పేది నేను. నాకు ఈ అప్పడాలు పంచుతా వస్తారో చెప్పు ఫస్ట్.
ఏం నాకు నేను రానురా, నేను రాను రాను.
అప్పడాలు పంచుకొని వెళ్ళేవనుకో చదువుతున్నా.
ఏం చేస్తా ఏం చేస్తా ఏం చేస్తావంట?
ఆగు. ఏంది ఏంది వెళ్ళి పంచాయతీలో ఉండమాక అసలు.
ఏం చేస్తా? కొడతావా? ఆహా కొడతావా?
వెళ్ళిపో నువ్వు అసలు పంచాయతీలో ఉండమాక.
నీదే పంచాయతీ? పంచాయతీ నీదా?
ఆగు ఆగు అసలు
ఆహా ఊరు నీదా? పంచాయతీ నీదా? ఊరు నీదా? చెప్పు. నీకేమన్నా ఉందా ఈడ? నన్ను నా దగ్గరికి ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చాను నీకు సిగ్గు?
ఏ గాడిద మహోడా, గాడిద మహోడా,
చేస్తున్నా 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 నీకు కదంట్రా.
నువ్వేం గుర్తుతున్నా? ఆగు, నేను గుద్దే నాకు ఎముకలు కూడా పిండి అయిపోతాయి చదువుతున్నా.
గుద్దు గుద్దురా గుద్దు గుద్దు గుద్దురా చూద్దాం.
ఎందుకు వస్తున్నా? ఏంది ఏంది
గుద్దు ఏది గుత్తా ఉన్నా గుద్దు ఏది గుత్తా? నీ సొమ్ము ఏమైనా పెట్టావా?
ఎందుకు నీకు మర్యాద.
నీ సొమ్ము ఏమైనా పెట్టావంటరా? ఏందిరా నీకు నా మర్యాద? ఇలా రాసుకెళ్ళి ఇలా ఏందిరా?
ఆగు. ఏంది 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 ఏం చెప్పు?
ఏంది ఏంది చెప్పు, ఏం చెప్పు, ఏం చెప్పు.
నువ్వు వస్తావా రావా?
నేను అప్పడాలు అమ్ముతాను రాను, నేను ఏడకి రాను పో.
అప్పడాలు అమ్మొద్దు, పంచాలు అప్పడాలు తట్టలో వేసుకొని.
నీకు నీకు నేను పసారికి వస్తానని చెప్పాను. నేను ఎదవలాగా పడుతున్నాను నీకు. నీకు అప్పడాలమ్ము, గింపడాలమ్ము, బఠానీలమ్ము, శనగలమ్ము అని న్యాయపడతావు. నేను నీకు అమాయకులాగా కనపడుతున్నా లేదా చేపల పొడిలాగా కనపడుతున్నా నీకు?
రోడ్డు మీద చెప్పులు కుట్టేవాడు, అంతకుముందు చెప్పులు కుట్టేవాడు నువ్వు, పాత చెప్పులు కుట్టేవారు.
చెప్పులు కుట్టేది నువ్వురా, చెప్పులు కుట్టేవాడు నువ్వు. ఈ అమ్మే అమ్మే అన్ని అమ్మేది నువ్వురా. ఈ అమ్మే అమ్మే అన్ని అమ్మేది నువ్వురా, అన్ని అమ్మేది నువ్వురా, నువ్వురా అమ్మేది.
తగలుతా.
ఎవరా మీరు కొడతలు ఏంద్రా నీకు నాకు ఏంద్రా?
ఏంది ఎందుకు కొడుతున్నా? ఎందుకు కొడుతున్నా? ఆగు ఆగు, బరిగొడ్లు ఆగు ఆగు, బరిగొడ్లు మేపొద్దు అసలు.
ఏంది? ఎందుకు ఆగాలి? ఎందుకు ఆగాలి?
ఆహా మేపొద్దు, ఇక తోలుకెళ్ళిపో.
నీదా నీదా చోటు నీదా నీదా?
నీదే ఎవడు చేలో మేపుతావు నువ్వు?
నీ సేలేమన్నా మేపేనా? నీ సేలేమన్నా మేపేనా?
నువ్వు వేసుకొని మేపుకో నీ చేలో.
ఏ నీ సేలేమన్నా మేపేనా?
ఏయ్ పైకి రా, మాకు ఎందుకు పైకి వస్తున్నా?
నీ సేలే మేపినప్పుడు అడుగా ఏందిరా రా పోయింది నా దగ్గర.
గుడ్డు మొహం కూడా పైకి ఎందుకు వస్తున్నా?
ఎందుకు వస్తావేంద్రా? ఏంది నువ్వు మాట్లాడే మాటలేంద్రా? అరే పోరా,
నేను చెప్పేది అంటే బాగుపడతావు, డబ్బులు వస్తాయి.
అరే పోరా. రే వెళ్ళి ఆ చక్రాలు బఠానీలు అవి అమ్ముకు సావరా. నువ్వెట్టు పని చేయలేవు, అవి అమ్ముకో పోరా.
కజ్జికాయలు అమ్మేవాడా నువ్వు?
వెళ్ళి నువ్వు వెళ్ళి వెళ్ళి.
అంతకుముందు ఎన్ని వ్యాపారాలు చేసావు నువ్వు?
నేను చేశా, నేను చేసా, నువ్వు చూసావా?
ఎన్ని చేసావు? బరిగొడ్లు కాడికి ఎందుకు వచ్చావు నువ్వు?
నువ్వు చూసావా?
ఊరు మొత్తం చదువుతుంది నీ గురించి, నువ్వు చెయ్యింది లేదంట.
నా గురించి చెప్పారా? నా గురించి చెప్పారా? ఎవడు చెప్పు. వెళ్దాంరా, వెళ్దాం రారా.
పాత ఆగు,
ఎవడు నీకు చెప్పిందా?
పాత చెప్పులు ఏరుకొని అమ్ముకోవాలా నువ్వా?
ఏంది నువ్వు అమ్ముకున్నావు. ఆ చెప్పులు అమ్ముకునేది నువ్వే అమ్ముకునేవాళ్ళలాగా అంటారు నీకు.
నువ్వు పైకి వచ్చావు అనుకో చదువుతున్నా,
ఏ రావద్దన్నా నిన్ను, రావద్దన్నా ఎంపటి.
లాస్ట్కి బరిగొడ్లు మేపతకు వచ్చావు నువ్వు అన్నీ చేసి.
నా ఇష్టం వచ్చి మేపుకుంటారా? నా ఇష్టం వచ్చి మేపుకుంటా, నీకెందుకు?
నువ్వు ఇప్పుడు మర్యాదకు వచ్చి మేపు, నాకు వచ్చింది ఆ పథకం.
నాకు చేస్తావు ఏందిరా నువ్వు? నాకు చెప్పే
తాటేకులు అమ్ముకోవాలి నువ్వు అప్పుడు రోడ్డు మీద వెళ్ళేటప్పుడు.
నేను తాటేకి అమ్ముకుంటాను, నువ్వు చూసావా? చూసావా?
ఏంది ఏంది
చూసావా? తాటేకులు అమ్ముకుంటాను, నువ్వు చూసావా?
నువ్వు చూసా?
నువ్వు చూసావు, ఇది చూసాడు.
చూసావురా?
ఏ ఏందిరా? ఏ ఏంది కాదొస్తున్నా?
ఏ అడుగు పక్క వేసావనుకో కాళ్ళు.
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
ఏ నువ్వు ఎయ్ ఏడకేస్తా ఏడకేస్తా ఏడకే ఏయ్ ఏడకే ఏయ్ ఏయ్ ఆగు.
ఎవరా ఏం చేస్తా? ఏంది ఏంటంట?
ఎందుకు కొడుతున్నా? ఎందుకు కొడుతున్నా?
ఏంది ఎందుకు కొడతాను? నా చెయ్యి ఎందుకు పట్టుకున్నా? చెయ్యి ఎందుకు పట్టుకున్నావురా? చెయ్యి ఏం పని నీకు?
నీకు సరే వస్తున్నాడు, ఆగు ఆగు, రాని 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 నువ్వు
ఏం పని రా నీకు? రానిరా, ఆడొస్తే భయం లేకపోతే నువ్వు వస్తే భయమా? ఆడే ఆడేం చేస్తావు, నువ్వేం చేస్తావు? ఏందో ఆడొస్తున్నాడు. ఏ నేను నాడు చూసి భయపడి అదుర్కోలేకేస్తున్నాను అనుకున్నావు ఏంట్రా? నేనే చెప్పలు లాగా పడ్డాను. ఎవరు రాస్కల్? ఏంద్రా?
ఆగు. ఏంది ఎక్కువ మాట్లాడుతున్నా?
ఏంది రాని? ఏంది ఎక్కువ కదరా, ఎక్కువ మాట్లాడతా.
ఎక్కువ మాట్లాడితే
ఏం చేస్తా?
ఏయ్ కుందేలు మేపోడా.
ఏం చేస్తా? ఏం చేస్తారా? నువ్వురా కుందేలు మేపింది బుర్రొక్కులు మొహం కూడా. రాని ఎవడు? రాని రానిరా రా
నువ్వు పైదాంపా. ఏయ్ ఎందుకు నడుతున్నా?
ఎంతవల్ల బిడిపాటు ఏంద్రా?
ఆగు ఆగు, నా ఇష్టం నా ఇష్టం, ఆగు. ఇదే నీదే, నా ఇష్టం.
ఏం నీ ఇష్టం?
ఆగు. నేను ఏడకాలి చెప్పు, నువ్వు ఏడకాలి చెప్పు, నేను నెలలు ఆగు ఆగు ఆగు.
నీ ఇష్టం నీ ఇంటికాడ, నీ ఇష్టం నీ ఇంటికాడ, ఏ నీ ఇంటికాడ. ఏం చేస్తా? ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏం చేస్తా?
బరిగొడ్డు దొరికి బయటికి.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి బయట గురుకు.
అసలు నీకేం సంబంధం బరిగొడ్లు మేపుతాక ఇక్కడ?
నా ఇష్టం రా, మేత ఉందో మేపుకుంటా.
ఎవడు చేయలే మే పాలు పిండి అమ్ముకుంటా నువ్వు?
నీ చేలే మేపలా, నువ్వు కొన్నదేం కాదు ఇది, నీది కాదు ఇది.
ఏంది నువ్వు పంచాయతీ చేలోకి రావద్దు అసలు.
నా ఇష్టం రా, నా ఇష్టం. అడవుడరమ్మా, ఏం చేస్తా?
అసలు బర్రెగొడ్లు ఆగు, ఇప్పుడు కాదు ఆగు, ఇంజక్షన్ చేసి పడేస్తా ఆగు.
ఏం చేస్తా? ఇంగ్లీష్ చేస్తా గొయ్యి కొట్టాలా?
పచ్చివాతం వచ్చి ఇంజక్షన్ చేయపోతా బరికి.
పచ్చివాసం వచ్చింది చేసి చేస్తా. ఏమి చేస్తా?
ఏయ్
పచ్చివాసం వచ్చింది చేస్తా అంటే తగిలితే తగలేదు.
అవి తగలతా చదువుతున్నా. ఏయ్
వెళ్ళు, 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 వెళ్ళు.
ఏయ్.